ఓం శ్రీ గురుభ్యో నమః. Sri Panchangam శ్రవణానికి స్వాగతం. శ్రీరస్తు శుభమస్తు అభిజ్ఞమస్తు. తేదీ నాలుగవ తేదీ నవంబర్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరం బుధవారం. శ్రీ శార్వరీనామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, నిజ ఆశ్వయుజ మాసం, బహుళపక్షం. తిథి చవితి రాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు, తదుపరి పంచమి. నక్షత్రం మృగశిర రాత్రి రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు, ఆ తదుపరి అర్ధ. యోగం శివం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు. కరణం భవ మధ్యాహ్నం ఒంటి గంట పదకొండు నిమిషాలకు, ఆ తదుపరి బాలువ రాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు, ఆ తదుపరి కౌలువ. వర్జ్యం ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఐదు గంటల పదకొండు నిమిషాల నుండి ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి వృషభం. ఇవాల్టి సూర్యోదయం ఆరు గంటల నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై నిమిషాలకు ఇరవై సాయంత్రం. ఇవాల్టి నేటి విశేషంలో సంకటహర చతుర్థి పూజా వ్రత విధానం మరియు సమగ్ర వివరణ. గణపతి అత్యంత పీత్రి ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరించెదరు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంను వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజు వ్రతంను సంకష్టహర చతుర్థి, సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరించెదరు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతంను మాత్రం ఆలంబనంగా ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ సంకష్టహర చతుర్థి మంగళవారం కానీ వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల జాతకంలోని కుజదోష సమస్యలు తొలగిపోవడంతో పాటు చేసే పనులలో సంకటములన్నీ తొలగి సఫలితం చేకూరుతుందని ప్రతీతి. ప్రతి మాసం కృష్ణపక్షము అనగా పౌర్ణమి తర్వాత మూడు లేదా నాలుగు రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషాల కాల సమయంలో సూర్యాస్తమయ సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకష్టహర చతిగా చవితిగా పరిగణించాలి. అయితే రెండు రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండడం సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజు సంకటహర చవితిగా గమనించాలి.
సంకటహర చతుర్థి వ్రత పూజా విధానం. సంకట సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మూడు, ఐదు లేదా పదకొండు, ఇరవై ఒకటి నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే శిరస్సున స్నానం చేసి తరువాత గణపతిని పూజించాలి. అర మీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రవికలు గుడ్డ ముక్కలు తీసుకుని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనస్సులోని కోరికలను తలుచుకుని మూడు గుప్పిళ్ల బియ్యాన్ని గుడ్డలో వేసిన తరువాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొకసారి తలుచుకుని మూట కట్టాలి. సంకట నాశక నాశన గణేష స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రత కథను చదవగలను. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి మూడు లేక పదకొండు లేక ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. శక్త్యానుసారము గరిక పూజను కానీ గణపతి హోమమును కానీ చేయ చేయించుకోవచ్చును. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుడిని కడపరాదు. సూర్య సూర్యుడు అస్తమించిన తరువాత స్నానం చేసి దీపం వెలిగించాలి. తిరిగి వినాయకుడికి లఘువుగా పూజ చేయాలి. నియమం పూర్తి అయిన తరువాత వినాయకుడిని కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి. సంకటహర చతుర్థి వ్రతకథ. ఒకానొక నాడు ఇంద్రుడు తన నివాసంలో భృగండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉంటాడు. ఘర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారిస్తాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చుట్టుకున్న భూమిపై అంతర్ధానంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగులకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సూరసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని అచ్చరువుగా చెందుతూ తిలకించసాగాడు. అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో సత్కరించాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గ మధ్యలో అంతర్ధానంగా ఆగిపోయింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు ఇలా, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేస్తారో వారి పుణ్యఫలాలను నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగి అన్వేషిస్తూ ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనపడకపోదు అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లటం కనపడింది.
సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేష్ లోకానికి తీసుకెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేష్ దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తింది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయంన నిద్రలేచి కొంత తినడం వల్ల ఆమెకి తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసింది. ఈ రోజున మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేష్ లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవడం మరణానంతరం తథ్యమని చెప్పాడు. గణేషుని దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమలాడారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేషుని దూత అంగీకరించనే లేదు. ఆమె దేహం నుంచి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ మృతదేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం చెందింది. దానివలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ కథ సంకష్టహర చతుర్థి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతుంది. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేషుని లోకానికి లేదా స్వనంద లోకానికి వెడతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. గణపతి ప్రార్థన. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గణాయనాకరక్షం ఏకదంతం మహాకాయం తత్వకాంచన సునిభం లంబోదర విశాలాక్షం వందేహం గణనాయకం. మౌంజీ కృష్ణాజీనాధరం నాగయజ్ఞోపవీతం బాలేందుకుశలం మౌళి వందేహం గణనాయకం. చిత్రరత్న విచిత్రాగం చిత్రమాల విభూషితం కామరూపధరం దేహం వందేహం గణనాయం. గజవస్త్రం సురేష్ట్రం కర్ణచావరం భూషితం పాశాంకురదం దేవం వందేహం గణనాయకం. మూషికోత్తరము మారుహ్యం దేవాసురమహవే యోధుకామం మహావీరం వందేహం గణనాయకం. యక్షికిన్నర గంధర్వ సిద్ధ విద్యాధరేశ స్తూయాయాం మహాబాహుం వందేహం గణనాయం. అంబికారుద్రయానందం మాతృభిः పరిష్ఠితే భక్తిప్రియం మదోన్మతం వందేహం గణనాయం. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్నవిశ్రుతం సర్వసిద్ధప్రదాతం వందేహం గణనాయం. గణాష్టకమిదం పుణ్యం యత్తేరాం సతతం సిద్ధ్యర్థి సర్వకారణే విద్యావాదనం.
ఇది శ్రీ గణనాయకాష్టకం సంకష్టహర గణపతి స్తోత్రం. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరినిత్యమాయ కామార్థసిద్ధియే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయం తృతీయం కృష్ణపిగాక్షం గజవృక్షం చతుర్థికం లంబోదరం పంచమం షష్ఠ వికటేచ్ఛస్తం సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాక్షం నవమం పాలచంద్ర చ దశమంతు వినాయకం ఏకదంత గణపతిం ద్వాదశం గణనాయకం. ద్వాదశైతావి నామిని త్రిసంధ్య యం పఠే నిత్యం నచ విఘ్నభయం తస్య స్వరాధికరణం ప్రభో. విద్యార్థి లభతే విద్యం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రన్ మోక్షార్థి లభతే గతిం. జపేత్ గణ గణపతి స్తోత్రం చతుర్మాసే ఫలం లభతే. సంవత్సరేణ సిద్ధిసం లభితే నాత్ర శయనం. అష్టభ్యో బ్రాహ్మణేభ్యం లకితాత్వం సమర్పయేత్ తస్య విద్య భవేత్సారయం గణేశత్య ప్రసాదతాం. విఘ్నేశ్వర నమస్కార స్తోత్రం. జయ విఘ్నేశ్వర నమో నమః. జగద్రక్ష నమో నమః. జయకర శుభకర సర్వపత్రాస్పర జగదుద్ధార నమో నమః. మూషికవాహన నమో నమః. మునిజయవందిత నమో నమః. మాయారాక్షస మహాదూపర్ణ మన్మదాసితో నమో నమః. విద్యాదాయక నమో నమః. విఘ్న విదారక నమో నమః. విశ్వసృష్టిలయకారణ శంభో విమలచరిత్ర నమో నమః. గౌరీ ప్రియసుత నమో నమః. గంగానందన నమో నమః. అంధర్వాద్భుతగాన గణపతిదే నమో నమః. నిత్యానంద నమో నమః. నిజఫలదాయక నమో నమః. నిర్మలపుర నిర్మలపురవర నమో నమః. నిత్యమహోత్సవ రామనాథ సుమిత నమో నమః. శుభమస్తు. సమస్త లోకా సుఖినో భవంతు. ఈరోజుటి పంచాంగ శ్రవణం సమాప్తం.